హలో అండి, welcome back to Sri Lakshmi Pochampally Handlooms. ఈరోజు అయితే మనము కొత్త కొత్త అన్ని దివాళీ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాము. ఈరోజు మీకు చూపించే ప్రతి శారీ కూడా స్పెషల్ శారీస్ అనమాట. అండ్ మనకు all over world wide shipping కూడా ఉంది. ఇవి డైరెక్ట్గా మన మగ్గాల నుండి నేసి తీసుకొచ్చిన శారీస్ అనమాట. మీకు ఇప్పుడు వన్ బై వన్ ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్. మీరు ఇక్కడ బార్డర్ అయితే చూసుకుంటే రుద్రాక్ష బార్డర్ అంటాం, రుద్రాక్ష కంచి బార్డర్. ఇది వచ్చేసి స్పెషల్ శారీ అనమాట. పళ్ళు చూద్దాం. మనకు పళ్ళు కనుక చూసుకుంటే బిగ్ ఫ్లవర్ థీమ్తో పళ్ళు వస్తుంది. ఇది పటోలా స్టైల్ పళ్ళు అనమాట. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాము ఈ శారీలో. అండ్ మీకు ఆల్ ఓవర్గా శారీ చూడండి, కంప్లీట్గా డిజైనర్ థీమ్ శారీ ఇది. మన నెక్స్ట్ శారీ వచ్చేసి off white and red colour border అండి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మనకు టూ సైడ్ కూడా మనకు చిన్న బార్డర్తో జరీ స్టైల్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసి మనకు స్ట్రైప్ టైప్తో వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యూజన్ శారీ అండ్ స్పెషల్ మర్తాసు శారీ. మీరు పళ్ళు కనుక చూసుకుంటే ఇట్లా డిజైనర్ పళ్ళు వస్తుంది పటోలాలో. అండ్ ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్. అండ్ మనకు ఆల్ ఓవర్గా శారీ కనుక చూసుకుంటే off white with stripe style ఇక్కత్లో ఇది ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుందండి. దీంట్లో కూడా మనకు త్రీ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అండ్ వితౌట్ జరీలో కూడా ఉన్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను. మన నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రింజాల్కి సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకు ఇక్కత్లో నవరత్న స్టైల్ బాడీ వస్తుంది. అండ్ మనకు కంచి బార్డర్తో బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి కడ్డీ అండ్ కంచి రెండు బార్డర్స్తో వస్తుంది. మనకు పళ్ళు బ్లౌజ్ చూసుకుందాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇక్కత్ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ మనకు ఆల్ ఓవర్ శారీ కనుక చూసుకుంటే ఇలా వస్తుంది చూడండి. అండ్ మీకు ఇది కంచి బార్డర్ వస్తుంది పర్టికులర్గా చూడండి ఒకసారి. అండ్ మన నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ నవరత్న ప్యాటర్న్లో ఆనంద కలర్కి మస్టర్డ్ కలర్. ఇది రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ అనేటివి ఎక్కువగా రావు. మీకు పళ్ళు చూసుకోండి, పళ్ళు వచ్చేసి ఇక్కత్ వీవింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు ఇక్కత్ వీవింగ్ వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజ్ కూడా. అండ్ మీరు ఆల్ ఓవర్ శారీ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి ఆల్ ఓవర్గా శారీ వస్తుంది. ఇది ఆనంద బ్లూ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇక్కత్ కంచిలో మడతాసు పటోలా శారీ అండి. ఇది ఇది మనకు కాంబినేషన్ వచ్చేసి navy blue with pink border వస్తుంది. అండ్ మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకుందాము. మీకు ఈ శారీలో ఫస్ట్ ఇంప్రెషన్ వచ్చేసి మనకు పళ్ళు అండి. ఈ పళ్ళులో మనకు peacock with big flower themes వస్తున్నాయి. అండ్ మనం ఆల్ ఓవర్ శారీ చూద్దాం.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మీకు ఇక్కత్ వీవింగ్లో వచ్చేస్తుంది. అండ్ మనకు ఇప్పుడు ఆల్ ఓవర్ శారీ ఇది. మీకు టోటల్గా శారీ అనేది ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకు మర్తాసు ఇక్కత్ పటోలాలో విత్ కంచి బార్డర్. అండ్ మన నెక్స్ట్ శారీ వచ్చేసి కంప్లీట్గా ఇది సెల్ఫ్ రెడ్ కలర్లో వస్తుంది. అండ్ మీరు బార్డర్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. బార్డర్ కూడా మనకు ఇక్కత్ కంచి బార్డర్ అంటాము. అండ్ మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా. ఇది వచ్చేసి మనకు సేమ్ ఇంత ముందుకు మనం చూపించిన శారీలోనే సేమ్ స్టైల్లో పళ్ళు వస్తుంది with peacock and big flowers. And మనకు బ్లౌజ్ కనుక చూసుకుంటే రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ చూడండి, టోటల్ సెల్ఫ్ కలర్ అండి. ఇది ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది. మన నెక్స్ట్ శారీ వచ్చేసి కంప్లీట్ బ్లాక్ కలర్లో వస్తుంది. ఇది total self black colour and with Kanchi border కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకు స్పెషల్ బాడీలో వచ్చేసి స్పెషల్ డిజైన్ వస్తుంది ఇక్కత్లో. మనం పళ్ళు చూసుకుంటే సేమ్ మనకు పికాక్ విత్ బిగ్ ఫ్లవర్స్ వస్తుంది ఇలా. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ఇచ్చామండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది అండ్ పళ్ళు కూడా పెద్ద డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లేన్ వస్తుంది. ఇంకా కంప్లీట్ శారీ ఇలా వస్తుంది చూడండి. చూడండి, మన నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్లో విత్ పింక్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్రోకెన్ కడ్డీ బార్డర్ అంటాము. అండ్ మీకు బార్డర్లో కనుక డిజైన్ చూసుకుంటే రెండు జరీ బ్రోకెన్లో మనకు ఇక్కత్ ఫ్లవర్ థీమ్ వీవింగ్ కూడా వస్తుంది. అండ్ మనం ఆల్ ఓవర్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి డిజైనర్ పళ్ళు వస్తుందండి. మీకు పళ్ళు కూడా ఇలా డిజైనర్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. అండ్ మనం ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకు ఆల్ ఓవర్గా శారీ వచ్చేసి ఇలా వస్తుంది. మన నెక్స్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్కి పర్పుల్ బార్డర్ వస్తుందండి. అండ్ మనకు బార్డర్లో కూడా ఇక్కడ హంస టైప్ డిజైన్ ఇచ్చాము ఇక్కత్లో. అండ్ మీకు ఆ శారీ వచ్చేసి ఇది ట్విల్ ఇక్కత్ శారీ. ఇది ఈ ట్విల్ ఇక్కత్లో కడ్డీ బార్డర్ స్పెషల్ అనమాట. అండ్ మనకు పళ్ళు కనుక చూసుకుంటే ఓల్డ్ అథెంటిక్ స్టైల్లో పళ్ళు ఇచ్చామండి, జరీ వీవింగ్తో వస్తుంది. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ పర్పుల్ కలర్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకోండి. మీకు ఆల్ ఇలా స్పెషల్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మన దగ్గర దొరికేది స్పెషల్ శారీస్ అండి. మీకు బయట కూడా ఎక్కడ దొరకవు ఇవి. అండ్ మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్గా నవరత్న ఇక్కడ డిజైన్తో టూ కంచి బార్డర్లో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి plain. And all over sari చూడండి, డార్క్ మెరూన్ కలర్లో with lavender and purple shaded బార్డర్తో వస్తుంది. మీరు కంప్లీట్గా శారీ చూసుకోండి ఇలా.